Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. Toyota Innova Crysta two point four Z manual variant అండి. రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల పదిహేడు రెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎయిటీ వన్ థౌసండ్ అయితే తిరిగిందండి. Eighty one thousand complete showroom track అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసినారంటే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక seventy to eighty percent tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్స్ట్రా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. వెహికల్కి టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. టూ కీస్ కూడా నా చేతిలో ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూడొచ్చు మీరు. ఇక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అటువంటి ఏం లేవండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదండి. వాష్ చేస్తారంటే ఇంకా చాలా నీట్గా అయితే కనపడుతుంది ఇంజన్ అనేది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. బానెట్ పట్టి కంపెనీ చిన్న బానెట్ పట్టి అయితే ఉంది. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే అవైలబుల్ అయితే ఉంది, చూడొచ్చండి. చూడొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ చూడొచ్చండి. ఫ్రంట్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. వెహికల్ ఒక స్టాండింగ్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ది, చూసుకోవచ్చు మీరు. టోటల్ టోటల్ లుక్ అయితే చూపిస్తున్నాను వెహికల్ది మీకు. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. వెహికల్ యొక్క టైర్ కండిషన్ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. అలాగే కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు వెహికల్కి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. లెదర్ ఇంటీరియర్, లెదర్ సీట్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్, చూసుకోవచ్చు మీరు.
బ్యాక్ సైడ్ కూడా కెప్టెన్ సీట్స్ అయితే వస్తాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ కూడా కెప్టెన్ సీట్స్ వెళ్తాయి. Six plus one seven seater vehicle. Back side tyres కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ స్టాండింగ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. Two point four Z version అండి వెహికల్. ఈ back back side tail lamps అనేది ఎక్స్ట్రా అయితే వేయడం జరిగిందండి. ఇవి కంపెనీ ఫిటెడ్ కాదు, బయట నుంచి అయితే వేయడం జరిగింది. కంపెనీ నుంచి వస్తాయి. కస్టమర్ అవి తీసేసి బయటికి అయితే వేయడం జరిగింది. ఈ దీని అప్రాక్సిమేట్లీ దీని కాస్ట్ ఒకటే ఇరవై వేల వరకు ఉంటుందండి. ఇన్నోవా అయితే చాలా స్పేర్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇన్నోవా చూసుకో చూసుకుంటే ఇక్కడ లైట్ కూడా రాదు. కస్టమర్ ఎక్స్ట్రా అయితే వేయడం అయితే జరిగింది, చూసుకోవచ్చు మీరు. దీని టైల్ ల్యాంప్స్ యొక్క కాస్టే ఇరవై వేలు అయితే ఉంటుందండి వెహికల్కి. చూసుకోవచ్చు అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా బంపర్ అయితే వేయడం అయితే జరిగింది. ఇది వైట్ కలర్ తీసేస్తే బంపర్ స్టీల్ క్రోమ్ అయితే ఉంటుంది దీని మీద. క్రోమ్ అనేది వస్తుందండి, స్టీల్ క్రోమ్. వెహికల్ స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఓన్లీ టైల్ టైల్ ల్యాంప్స్ ఒక్కటే ఇరవై వేల వరకు అవుతాయండి వెహికల్. టైల్ ల్యాంప్స్ కాస్ట్ ఒక్కటే ఇరవై వేల వరకు అవుతాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. Original vehicle, hundred percent non accidental vehicle అండి. చూడొచ్చు మీరు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్ యొక్క లోపల కూడా చూపిస్తాను. రీడింగ్ వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. దీనికి పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. గేర్స్ చూసుకుంటే manual gears two point four జెడ్కి manual వస్తాయండి. టూ పాయింట్ ఎయిట్ జెడ్కి అయితే ఆటోమేటిక్ గేర్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. కొద్దిగా బ్లర్ అయితే ఉంది. రివర్స్ కెమెరా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. ఎయిటీ వన్ థౌసండ్ అయితే దీన్ని కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. చూడొచ్చు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఈ సైడ్ పిల్లర్కి ఒకటి, ప్లస్ ఇక్కడ పిల్లర్కి అయితే ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్కి కూడా వస్తాయండి. సో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. Original vehicle original vehicle auto full mirrors కూడా ఉంటాయి వెహికల్కి. చాలా నీట్గా అయితే ఉంది బండి.
టోటల్ వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చండి మీరు. టోటల్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదిహేడు model Toyota Innova Crysta two point four Z variant అండి. Top end model, fully loaded vehicle. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసినట్టే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. నేను రికార్డు చెక్ చేసిన తర్వాతనే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. రికార్డ్ అయితే ఒరిజినల్ అవుతుంది వెహికల్ది. Hundred percent original vehicle. Front glass ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉంది. వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్యాక్ కెమెరా అవైలబుల్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటాయండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్ కి అయితే అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంటుంది వెహికల్ కి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుందండి. మీరు ఒకటి గుర్తించాలి, వెహికల్ మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా కూడా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. ఈ వెహికల్ కూడా చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. నేను వీడియోలో కూడా చూపిస్తున్నాను, చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. ఏ వెహికల్ తీసుకు మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మోడల్ తీసుకున్నా టచ్అప్స్ అయితే కామన్ అవుతుందండి. ఈ వెహికల్ కూడా చిన్న చిన్న టచ్అప్స్ అయితే ఉన్నాయి, కానీ వెహికల్ అయితే ఒరిజినల్ అవుతుందండి. పార్ట్స్ అయితే ఏమి చేంజ్ కాలేదు వెహికల్ది. పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, నిన్న కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.